ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల కల్పన రాష్ట్రంలో సాకారమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ సూచించారు. త్వరలో అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మూడవ స్థానానికి దేశం చేరనుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాను సస్యశ్యామలం చేయడమే తన లక్ష్యమని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. ఈరోజు జాతీయ అవయవదాన అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇక వార్తలోని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల కల్పన రాష్ట్రంలో సాకారమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయల విలువైన ఇరవై తొమ్మిది జాతీయ రహదారులకు శంకుస్థాపన చేయడం, ఇరవై ఏడు వేల కోట్ల విలువైన ఎనిమిది ప్రాజెక్టులు ప్రకటించడంపై సామాజిక మాధ్యమం వేదికగా హర్షం వ్యక్తం చేశారు. ఇది రాష్ట్ర పురోగతికి ముందడుగన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి స్వర్ణాంధ్రాను సాధిస్తాయని తెలిపారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ సూచించారు. Eluru Z P chairperson G Padmasri అధ్యక్షతన నిన్న జరిగిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల నిధులు మంజూరు చేస్తుందన్నారు. స్థానిక సంస్థల సభ్యులకు సముచితమైన గౌరవం ఇవ్వాల్సి ఉందని అధికారులకు సూచించారు. త్వరలో అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మూడవ స్థానానికి దేశం చేరబోతోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తిరుపతిలో ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్రం పెద్దపీట వేస్తోందని చెప్పారు. గతిశక్తి పథకానికి నూట పదకొండు లక్షల కోట్ల రూపాయలు కేటాయించారని తెలిపారు. నలభై ఆరు వేల కిలోమీటర్లకు పైగా నాలుగు లైన్ల రహదారులు ఉన్నాయన్నారు. పేదల అభ్యున్నతికి అనేక పథకాలను కేంద్రం అమలు చేస్తుందని పేర్కొంటూ.
ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, మెడికల్ కాలేజీలు వస్తున్నాయి, అదేవిధంగా మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి. ఏంటి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మౌలిక సదుపాయాల కల్పన పెట్టి మన మేధో సంపత్తిని మన దేశంలోనే వాడుకునేలాగా విదేశాలకు ఎగుమతి కాకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాని కారణంగానే ఇవాళ పేదరిక నిర్మూలన కోసం అనేక రకాలుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన తీసుకొచ్చిన, రైతాంగం కోసం పిఎం కిసాన్ నిధి తీసుకొచ్చిన, లేదా అక్క చెల్లెల ఆత్మగౌరవం కాపాడడం కోసం మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టిన ఆర్థిక వ్యవస్థని ఎక్కడో నూట డెబ్బై ఏడు లక్షల కోట్లు మాత్రమే ఉంటే అది కాస్త ఇవాళ నాలుగు వందల యాభై లక్షల కోట్లకు పెరిగింది. ఇంకా రెండేళ్లలో ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో మనం మూడవ స్థానానికి చేరబోతున్నాం.
పార్వతీపురం మన్యం జిల్లాను సస్యశ్యామలం చేయడమే తన లక్ష్యమని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. పాచిపెంట మండలంలోని పెద్దగెడ్డ ప్రాజెక్టు నుండి సాగునీటిని మంత్రి నిన్న విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెద్దగడ్డ రిజర్వాయర్ నుండి విడుదల చేసిన నీటితో మూడు మండలాల్లో పన్నెండు వేల రెండు వందల ఇరవై ఒకటి ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. రిజర్వాయర్ అభివృద్ది పనులకు ఒక కోటి పదహారు లక్షల రూపాయల నిధులను మంజూరు చేసినట్లు చెప్పారు. రైతుల అభ్యున్నతి, సాగునీటి సదుపాయాల విస్తరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకంలో వినతులను ఈ రోజు నుండి స్వీకరించనున్నట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ దిల్లీరావు తెలిపారు. ఇందుకు సంబంధించిన గ్రీవెన్స్ మాడ్యూల్లో లబ్ధిదారులు తమ అభ్యంతరాలను నమోదు చేసుకోవచ్చని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసే అధికారులు ఈ విషయంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిలో భాగంగా కోడ్ అమల్లో ఉన్న ప్రాంతాలలో లక్ష మంది రైతులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగిందని, అలాగే National Payment Corporation of India ఎన్సీపీఐలో mapping జరగని మరో లక్ష మంది రైతుల ఖాతాలను కూడా మినహాయించి నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఖాతాల్లో నగదు జమ చేసినట్లు చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు జాతీయ అవయవదాన అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అవయవాలను దానం చేస్తే ఎంతో మందికి పునర్జీవితాన్ని ప్రసాదించవచ్చనే అంశం పట్ల అవగాహన కలిగించేందుకు ప్రతి ఏటా మన దేశంలో ఆగస్టు మూడవ తేదీన అవయవదాన అవగాహన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఏ వయసు వారైనా అవయవదానం చేయవచ్చు. సహజంగా మరణించినా, రోడ్డు ప్రమాదంలో మరణించినా, బ్రెయిన్ డెడ్ అయినా వారి అవయవాలను అవసరమైన వారికి అమర్చడం ద్వారా వారికి నూతన జీవితాన్ని ప్రసాదించవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ సంచికలో అవయవదాన విశిష్టతను గురించి ముఖ్యంగా ప్రస్తావించారు. ప్రాణాపాయంలో ఉన్న వారిని కాపాడే మహత్తర కార్యక్రమమైన అవయవదానం చేసేందుకు మరింత మంది ముందుకు రావాలని ప్రధానమంత్రి పిలుపునిస్తూ,
आधुनिक मेडिकल साइंस के इस दौर में ऑर्गन डोनेशन किसी को जीवन देने का एक बहुत बड़ा माध्यम बन चुका है। कहते हैं, जब एक व्यक्ति मृत्यु के बाद अपना शरीर दान करता है तो उससे आठ से नौ लोगों को एक नया जीवन मिलने की संभावना बनती है। संतोष की बात है कि आज देश में ऑर्गन डोनेशन के प्रति जागरूकता भी बढ़ रही है। साल दो हज़ार तेरह में हमारे देश में ऑर्गन डोनेशन के पांच हज़ार से भी कम केसेस थे।
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకంలో శ్రీకాకుళం జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు చిన్న పరిశ్రమలు, వ్యాపారాలు ఏర్పాటు చేసుకునేందుకు ఒక్కో యూనిట్కు నలభై లక్షల రూపాయల వరకు రుణం మంజూరు చేస్తున్నట్లు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ముఖ్య కార్యనిర్వహణ అధికారి డి సత్యనారాయణ తెలిపారు. ఈ పథకం అమలులో శ్రీకాకుళం జిల్లా అగ్రస్థానంలో ఉందని ఈరోజు పాత్రికేయులకు వివరించారు. అల్పాదాయ వర్గాలు ఇల్లు నిర్మించుకునేందుకు పది లక్షల రూపాయల రుణం మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఈ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని పేర్కొంటూ,
కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అయినటువంటి Prime Minister Employment Generation Programme ద్వారా యూనిట్స్ ఎవరైతే పెట్టుకుంటారో నిరుద్యోగ యువత యువకులు కానీ, ఆసక్తి గల ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, వాళ్ళకి మనం మన జిల్లాలోనే అత్యధికంగా ఈ పథకానికి రుణాలు ఇస్తున్నామండి. అత్యధికంగా నలభై లక్షల వరకు ఇస్తాం ఒక యూనిట్కి. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ బీసీలకి అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీ కూడా ఇస్తుందండి. ఎస్సీ ఎస్టీలకి అయితే వాళ్ళకి ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీలు వస్తాయి. చిన్న సన్నకారు రైతులు కానివ్వండి, లేకపోతే నిరుపేద కుటుంబాలకి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలనే నిశ్చయంతో బ్యాంక్ ముందుకు వెళ్తుంది సార్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం బనవాసి జవహర్ నవోదయ విద్యాలయాన్ని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తనిఖీ చేశారు. విద్యాలయంలో జరుగుతున్న మౌలిక సదుపాయాలు, ఇతర అభివృద్ది పనులను కలెక్టర్ నిన్న పరిశీలించారు. మౌలిక సదుపాయాల కోసం ముప్పై లక్షలను తక్షణమే మంజూరు చేశారు. నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం విద్యాలయ ప్రిన్సిపల్తో సమావేశమై బోధనా సిబ్బంది, విద్యార్థుల సంఖ్య, డిజిటల్ తరగతి గదులు, ఇతర సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. భోజన, వసతి సదుపాయాలపై విద్యార్థులతో మాట్లాడారు. నల్సా సంవాద్ పథకంలో ఆదివాసీ జీవితాల్లో కొత్త వెలుగులు రానున్నాయని హైకోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ కార్యనిర్వహణ చైర్మన్ జస్టిస్ రవినాథ్ తెల్హారి అన్నారు. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరులో గిరిజన న్యాయ సేవా శిబిరం నిన్న జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్సా సంవాద్ పథకంలో లీగల్ ఎయిడ్ క్లినిక్లు గిరిజన సాధికారతకు దోహదం చేస్తాయన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోఫో ఆవరణలో నైరుతి, పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల కల్పన రాష్ట్రంలో సాకారమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ సూచించారు. త్వరలో అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మూడవ స్థానానికి దేశం చేరనుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాను సస్యశ్యామలం చేయడమే తన లక్ష్యమని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. ఈరోజు జాతీయ అవయవదాన అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.